కేశవ రచ్చబండ దగ్గరికి వచ్చి కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మైత్రి వస్తూ ఉంటుంది. కేశవాను అలా ఉండటం చూసి ఇదే నాకు మంచి అవకాశం అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న జనాలందరినీ పిలిపిస్తూ ఉంటుంది. ప్రజలారా, మీరందరూ ఒక్కసారి ఇలా రండి, ఈయన చేస్తుంది తప్ప ఒప్ప, ఇలాంటి వాడు మన ఊర్లో ఉండడం మంచిదేనా? ఇలాంటి అక్రమ సంబంధం పెట్టుకున్నవాడు మన ఊర్లో ఉండడానికి వీలు లేదు, ఇలాంటి వాళ్ళని ఊరు బహిష్కరణ చేయడమే మంచిది అని చెప్పేసి అయితే ఊర్లో జనాలందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ మైత్రి మాటలు వింటూ అవును ఇదంతా మీరు చెప్తుంది నిజమే, ఇలాంటి వాళ్ళు మన ఊర్లో ఉండడానికి వీలు లేదు, ఒకరిని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు, ఇలాంటి వారిని ఊరు బహిష్కరణ చేయడమే చాలా మంచిది అని చెప్పేసి అయితే అందరూ అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అవును ఆయన్ని ఊరు బహిష్కరణ చెయ్యాలి చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటారు. ఎంత నేను చెయ్యని దానికి ఎన్ని తప్పులు అవమానాలు పడవలసి వస్తుంది అని చెప్పేసి అయితే కేశవ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. నాకు కావాల్సింది ఇదే కదా, ఎన్నో సంవత్సరాల నుండి నేను కోరుకుంటుంది ఇదే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవాని చూసి నిన్ను ఊర్లో నుంచి వెళ్ళపించడమే కాదు పదవి విరమణ కూడా చేయవలసి ఉంటుంది, ఇది మన ఆనవాయితీ కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా మైత్రి వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం నవ్వుకుంటూ అవును నువ్వు ఈ పదవి విరమణ చేసి ఇక్కడి నుండి ఈ ఊర్లో నుండి వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please.